నమస్కారం. కుంభమేళకు స్వాగతం. ఈ కుంభమేళ ఈ సంవత్సరం జనవరి 13 నుండి ఫిబ్రవరి 26 వరకు 45 రోజుల పాటు ప్రయాగ కేంద్రంగా జరగబోతుంది. మీరు మా ఛానల్ను మొదటిసారి వీక్షిస్తున్నట్లయితే ఆచార్యశ్రీసూక్తి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఆధ్యాత్మిక సాహిత్య విషయాలు మీ ముందుకు వచ్చే అవకాశం కల్పించండి. కుంభ అనే సంస్కృత పదానికి తెలుగులో కుండ, కలశం అనే అర్థాలున్నాయి. మేళ అంటే కలయిక, జాతర. సూర్యుడు బృహస్పతి సింహరాశిలో ఉన్నప్పుడు త్రయంబకేశ్వరంలో, సూర్యుడు మేషరాశిలో ఉన్నప్పుడు హరిద్వార్లో కుంభమేళా జరుగుతుంది. బృహస్పతి వృషభ రాశిలో, సూర్యుడు మకర రాశిలో ఉన్నప్పుడు ప్రయాగలో, బృహస్పతి సూర్యుడు వృశ్చిక రాశిలో ఉన్నప్పుడు ఉజ్జయినిలో కుంభమేళా నిర్వహిస్తారు. ఈ పవిత్ర నదీ తీర్థాలకు ఆ మహాత్మ్యం ఎలా వచ్చింది అని ఒక పూర్వగాథ ఉంది. క్షీరసాగర మథనంలో అమృతం లభించాక దేవతలు దానవులు దాన్ని చేజిక్కించుకోవడానికి పోరాటం చేస్తారు. విష్ణువు అమృత భాండాన్ని తీసుకొని వెళుతున్నప్పుడు మార్గమధ్యంలో ప్రయాగ, హరిద్వార్, ఉజ్జయిని, నాసిక్ అనే 4 చోట్ల అమృత బిందువులు చిలకరించాయట. అందుచే ఆయా సందర్భాల్లో ఆయా కాలాల్లో ఆ పవిత్ర నదులకు అమృతాయమానమైనటువంటి శక్తి లభిస్తుందని ఆస్తికుల అభిప్రాయం. సాధారణ కుంభమేళ 4 ఏళ్లకోసారి జరుగుతుంది. అర్ధ కుంభమేళ 6 ఏళ్లకోసారి ప్రయాగ కేంద్రంగా జరుగుతుంది, హరిద్వార్లో జరుగుతుంది. పూర్ణ కుంభమేళ 12 ఏళ్లకోసారి ప్రయాగ, హరిద్వార్, ఉజ్జయిని, నాసిక్లో నిర్వహిస్తారు. 12 పూర్ణ కుంభమేళాలు పూర్తయ్యాక 104 సంవత్సరాలకోసారి ప్రయాగలో మహాకుంభమేళా జరుగుతుంది. క్రీస్తుశకం 7వ శతాబ్దం నాటి హర్షవర్ధనుడి పాలనా కాలంలో చైనా బౌద్ధ యాత్రికుడు హుయాన్ సాంగ్ కుంభమేళాను ప్రస్తావించాడు. చారిత్రకంగా సముద్రగుప్తుడి దిగ్విజయాలను వర్ణిస్తూ హరిసేనుడు రచించిన అలహాబాద్ శాసనంలో కూడా ప్రసిద్ధంగా ఈ కుంభమేళా చరిత్ర మనకు తెలియవస్తుంది. ప్రయాగలో మాఘస్నానం అత్యంత పుణ్యప్రదమని పద్మపురాణం చెబుతోంది. ప్రయాగ క్షేత్ర మహాత్మ్యాన్ని అగ్ని, మత్స్య, కూర్మ పురాణాలు కూడా మనకు తెలియజేస్తున్నాయి. భారతదేశంలోని పుణ్యక్షేత్రాల్లో ప్రయాగ ఒకటి. 7 మోక్షదాయక నగరాల తరువాత ఈ ప్రయాగ క్షేత్రంగా ప్రసిద్ధికెక్కింది. ప్రజాపతి బ్రహ్మ అక్కడ అనేక యాగాలు చేయడం వల్ల ప్రయాగ అనే పేరొచ్చిందని మన ఇతిహాసాలు పురాణాల ద్వారా తెలియజేస్తుంది. త్రివేణి సంగమంలోని 3 భాగాలను అగ్నిస్వరూప యజ్ఞవేదికలుగా భావిస్తారు. క్షేత్ర దర్శనానికి వచ్చే యాత్రికులు ఈ 3 భాగాల్లోనూ భక్తి శ్రద్ధలతో స్నానం చేసి ఒక్కొక్క రాత్రి బస చేస్తే త్రేతాగ్నుల ఉపాసనా ఫలం లభిస్తుందని విశ్వాసం.
ప్రయాగరాజ అనే శబ్దాన్ని పలకగానే జీవుడు చేసిన పాపాలు భస్మైపోతాయని, త్రివేణి సంగమంలో స్నానం మోక్షప్రదమని భక్తులు విశ్వసిస్తారు. దాన ధర్మాలకు ప్రయాగ శ్రేష్టమైన భూమిగా పరిగణిస్తారు. ఎందరో రాజులు, చక్రవర్తులు తమ సర్వస్వాన్ని ఈ క్షేత్రంలో సమర్పించారని చెబుతారు. ఈ ప్రదేశంలో భరద్వాజ మహర్షి ఆశ్రమం ఉంది. వనవాసంలో సీతారామలక్ష్మణులు ఈ ఆశ్రమాన్ని సందర్శించారని రామాయణం కూడా చెబుతోంది. ఈ కుంభమేళాకు అధిక ప్రాధాన్యత ఉంది. హిమాలయాల్లో నివసించే యోగులు, నాగసాధువులు వీరంతా కొన్ని వేల లక్షల మందిలో వచ్చి పుణ్యస్నానం చేస్తారు. వారు ఇక్కడ మాత్రమే కనిపిస్తారు. మళ్ళీ కొంత దూరం వెళ్ళిన తర్వాత ఎక్కడి వాళ్ళు అక్కడ మాయమై వెళ్ళిపోతున్నట్టుగా అనిపిస్తుంది. వారు ఎక్కడి నుండి వచ్చారు, అంతమంది ఎక్కడున్నారు, వాళ్ళు ఎక్కడ నివసిస్తున్నారు అనేది ఇప్పటికీ కూడా ఎవరికి తెలియని అంతుచిక్కని రహస్యంగానే మిగిలిపోతుంది. ఆ కుంభమేళాకు అంతమంది వచ్చినప్పటికీ కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రశాంతంగా జరిగిపోతూ ఉంటుంది. ఇలాంటి ఉత్సవాల గురించి మీకు మరింతగా తెలుసుకోవాలని ఆకాంక్ష ఉన్నట్లయితే ఆచార్యశ్రీసూక్తి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. శుభం భూయాత్, సమస్త సన్మంగళాని భవంతు. స్వస్తి.